Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
అమ్మా మీ సోమవారం అంటారమ్మా.
అమ్మా నా స్వామివారు ఎట్టంటారో చెప్తున్నాను తల్లి. అమ్మ కరుణ రస బింద్రుడే శంకరుడు, నా ప్రాణనాథుడు కరుణ, నా ప్రాణనాథుడు కరుణ. అమ్మ సరిగమ పదనిస, ఆ సరిగమ పదనిస, అమ్మ సరిగమ పదనిస, అమ్మ సరిగమ పదనిస శబ్ద స్వరములు పలికి ముత్యాల చిలక వినవే కళాహంసగమన అతనికి తై తైగ తెత్తుం తైగ తెత్తుం తైగ తెత్తుం.
నా తమ్ముడా వినవో, నా చిట్టు తమ్ముడు, నా పొట్టి తమ్ముడు, బంగారు తమ్ముడు. సో
సో ఎంతేటమ్మా?
అలాగే తీర్చుకోవడం రా తమ్ముడా.
అమ్మవారికి కూడా అలికొంతదేటే తల్లి.
తమ్ముడా రోజు కథలు వేసి వేసి ఒంటికి కలికి వచ్చేస్తాందిరా.
ఓయ్, రోజు శివాళ్ళు వేస్తావు నువ్వా?
అవునరా.
ఆహా.
ఓ తమ్ముడా, నాకు తమ్ముడు అమ్మతలు ఒకే ఒకటి పడుతుంటారా,
ఓయ్, గంటకో తల్లికో గడికో 90 మంది ఒకసారి వచ్చి పడిపోతారు.
9 మందిరా.
ఓహో, 9 మంది.
ఓ తమ్ముడా, సత్యమైన తల్లినరా, నిజగల్లుందానరా.
అవునవును. ఆహా,
నీకు వచ్చిన భయమేమీ లేదు, నీకు వచ్చిన కష్టమేమిటో చెప్పుకోరా.
చిన్న కష్టం వచ్చి పడ్డదమ్మా, మరేటి కాదమ్మా.
ఏమిట్రా?
తెల్లారుజామున గోలెట్లో నబ్బరం ముందు పోయింది. ఓ సోసే బస్ తప్పు నువ్వు.
తమ్ముడా, మీ పెరట్లోని కూడా రబ్బరు ముంతపోయిందే, నువ్వు చాలా గట్టి ప్రశ్న పట్టుకొని వచ్చావురా.
ఓయ్, అవును.
ఓ తమ్ముడా, ఈ ప్రశ్నకి 300 రూపాయలు ఖర్చు అవుతుందిరా.
30 రూపాయల రబ్బర్ ముందు 300 ఖర్చు అట. అమ్మా, ఇక్కడ ఏంది నువ్వు ఎలా తేగలవు తల్లి?
అవునరా తమ్ముడా, నీలాంటి భక్తులు అప్పుడు కట్టిల్లు ఎలా గడుతుందిరా.
ఓయ్, సరే 300 కదా, 5 1000 రూపాయలు ఖర్చు పెడతాము. ఆ ఊరు పేరు చెప్పాలి మాకు.
ఓ తమ్ముడా, నేను ముందే చెప్పాను కదరా, నేను సత్యమైన తల్లినరా, నిన్ను గల్లున్నదానరా, ఉన్నది ఉన్నట్టు చెప్తాను ఆలకించిన తమ్ముడు.
అవునవును అవును.
నా తమ్ముడా వినవో, నీ ముందు దొంగలు ఎత్తుకెళ్ళిపోయిన తమ్ముడు, ఆ తీసుకెళ్ళిపోలే ఓడుకుంటున్న తమ్ముడు, నీ ముందు పచ్చమంతురా తమ్ముడు, ఆ పచ్చమంతలు గచ్చొచ్చిన తమ్ముడు.
ఏటమ్మా అలాగనే ఎత్తాను, మాకు భయం వేస్తుంది.
ఓరు తమ్ముడా, దివు దుస్తు అతను పొట్టు పడుకుంటుందిరా.
ఓయ్, ఏ అమ్మాయినా తల పట్టుకొని చూస్తుంది, చెయ్యి పట్టుకొని చూస్తుంది, నువ్వేడు కిందకి దివి దుష్ట.
ఓరు చేయి
ఎల్టమ్మ తల్లి నేనే అక్కడ చూడలే.
చూపించిన అన్ని అనుమానం తీరిపోద్ది.
చూపించరా నాయన, నాకు భయం వేస్తుంది.
అదేటా మలగూసేస్తా నువ్వు?
ఆడ హస్తలు అక్కడ బాగోలేవరా, ఆడ చేతులు అక్కడ బాగోలేవరా.
బాగోలేదా? అవును.
ఓరు తమ్ముడా, మీరు ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురికి ఒకే ఒకటి పెళ్ళయింది.
ఓయ్. అవును. అవును.
నీకు నడిపోలే పిల్లలు ఉన్నారు.
అవును.
ఈడు చిన్నోడు, వీడికి ఇంతవరకు సంతానం లేదు.
అవును. లేదు.
అవునరా, పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అయ్యిందిరా?
ఓయ్. 18 సంవత్సరాలు అవుతుందమ్మా.
18 సంవత్సరాలు అయిందే. టిక్మని బోనీ లేదా?
ఉంటే నీ దగ్గరికి ఎందుకమ్మా వస్తాము? ఓ సోసే.
తమ్ముడా, పెళ్ళై 18 సంవత్సరాలు అయింది అంటున్నావు, వీడికి ఇంతవరకు సంతానం లేదంటున్నావు.
ఓయ్. అవును. అవును.
అవునరా, నాకు తెలియకూడదును గాని పెళ్ళైన కాడి నుంచాడు ఎక్కడ పడుకుంటున్నాడు రా?
ఓయ్. అవును. ఎక్కడ పడుకుని పోతారు? ఏడు చేద్దామమ్మా, మేడల మీద, డాబాల మీద, మందిరాల మీద పడుకుని పోతారమ్మా.
ఆడికి పిల్లలు పడు తమ్ముడు, మా దేవుడి మీద నిందే కండు తమ్ముడు, మేము ఏమి చేతుము, మా చేతులే ముందు, మగనందులు వేయకండి, మగ బాధ పెట్టకండి, నేను వెళ్ళిపోతాను, నేను మళ్ళీ పోతాను, నేను మాట్లాడాను.
అవునమ్మా, అలాగని తెలగవద్దు కదా. అమ్మవారు వరపుత్రులు పుట్రా
ఏమిటి వరపుత్తులరా?
వరు కాదా?
అవునరా తమ్ముడా, గాల్లో దీపం పెట్టేసి నీదే బారం ఇంట్లో కూర్చుని దొట్టుండో చేయగాలి ఆరి వెళ్ళిపో దేవుళ్ళు కాయగలవరా?
ఓయ్. ఓ ఎక్కడికి వచ్చింది వ్యాపారమా? మరి ఇంకా మరి దానికి ఏదైనా మార్గం ఉంది చెప్పమ్మా.
నీకేటి కావాలరా? నీ తమ్ముడు పిల్లని పిల్ల పుట్టాలి, దానికి నేను మార్గం చెప్పాలి, చెప్తే చేస్తావరా?
అవును. చెప్పాలమ్మా, తప్పకుండా చేస్తామమ్మా.
ఓరు తమ్ముడా, నీ తమ్ముడు పిల్లని పిల్ల పుట్టాడు తమ్ముడు, ఆడి పిల్ల నువ్వు పెళ్లి చేసుకోరు తమ్ముడు, నా చిట్టి తమ్ముడు, నా పొట్టి తమ్ముడు, బంగారు తమ్ముడు.
ఓయ్. ఓ సరిపో
సో
అమ్మా, నా తమ్ముడి పిల్ల నేను పెళ్లి చేసుకోవాలా?
లేకపోతే డాబాల మీద మందిర దగ్గర పడుకుంటే ఎలా పిల్ల పుడతారా?
అయితే అమ్మవారు ఆ మాత్రం వరపుత్రులు పుట్టరా?
మరి తమ్ముడా, అమ్మ తల్లి వచ్చింది, మీ కోరికలు మీరు తీర్చుకోవడమే కానీ సేదకనుక చివరి మీ కూర.
ఆడు చూడు ఎలా సై చూపిస్తాడు, నరికేస్తాడట.
ఓ తమ్ముడా, అమ్మ తల్లి వచ్చింది, మీ కోరికలు మీరు తీర్చుకోవడమే కానీ అమ్మ తల్లికి ఉత్సవాలు చేస్తాము, ఒక ఘటాలు ఎత్తాము, మేళతాలు తడబడి తడుస్తామని లేదురా.
వస్తుంది అగమ్మా.
నాయమ్మో నాయమ్మో అదిని కొడితే నాయమ్మో తరిగిరా నాయమ్మో తెలుగు మూలుగుదే నాయమ్మో అయ్యగాకు మాడపాలే నాయమ్మో అయ్యగాకు మాడపాలే. పన్నెండు చేరులో నాయమ్మో అబ్బగుటు యాల తల్లివే నాయమ్మో అబ్బగుటు యాల తల్లివే. నాయమ్మో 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 నాయమ్మో.
సో
అమ్మ చో అంతేటమ్మా.
అలిగి తీర్చుకోవడం రా తమ్ముడా.
ఓ అమ్మ దగ్గర కలిపి తెరుచుకుని ఉందాడు తల్లి.
తమ్ముడా, ఏ ఊరు మేళాలు రవి?
ఓయ్ ఏ ఊరు ఏడు చెబుతామ్మా, ఏరుగట్టంలో బుక్ చేసామమ్మా. ఓ సామెత నవ్వు ఒకటి.
అవునరా తమ్ముడా, నా తుడుము కొండేడు సౌరు పాడలేదేట్రా?
ఓయ్ బాగా కొడతాండమ్మా, ఈవేళ ఒకసారి కొడతాండ.
ఆ సౌరు పాడలేదేటి?
పడ్డది అలాగా అక్కడ ఉండిపోతుడమ్మా,
సౌరు పడితే అక్కడ ఉండిపోతాడా?
ఎవరు అలవాటు కదా,
అక్కడ ఉండిపోతుంది మరీ అల్లా.
ఓరు తమ్ముడా, నా సన్నా పీపడ బొగ్గలు పీకుతాను ఏట్రా?
ఓయ్ పర్లేదు, బాగా ఊత్తాండా.
ఊత్తండా?
కిందకు చూస్తాను.
అవునరా, మీద చూసి కొట్టండిరా.
ఓయ్
ఓరు తమ్ముడా, నిన్ను ఎవరు అనుకున్నావురా?
ఓయ్ ఎవరైతే మాట్లాడి తెలుసమ్మా?
నేను పాదాలు పోలమ్మనరా,
అమ్మ పాదాలైతే ఏళ్ళు పెడతల్లి.
పొట్టి పాదాలమ్మనరా తమ్ముడా.
ఓ పొట్టి పాదాలు తల్లివా?
నేను మళ్ళీ మాట్లాడి ఇంక తమ్ముడు.
అలాగే చేస్తారా అమ్మా?
శాంతించు శాంతించు శాంతించు, పడిపోతుంది అమ్మ ఊపిక.
శాంతించమ్మా, శాంతించు శాంతించు శాంతించు. నీ గుగ్గులు దోమ కావాలా తల్లి?
నా గుగ్గుల్లో మొత్తముడా, నాకు సామాన్ల మొత్తముడా, నాకు వరుగుడు
మరి సాంబ్రాణి మరి ఏటి కావాలమ్మా? కళ్ళు పోగాలి, వరగూడ దోపమంటాను.
రెండు పుట్లు అరగడు తెచ్చి పెట్టాల కొల్లు పోత చూస్తాను.
పట్టాలు కట్టి అమ్మించగల తల్లి.
కేజీ 150 రా.
అమ్మ అదే వ్యాపారము.
ఎక్కడ
అమ్మా మేము అక్క చెల్లెలమే, మేము 73 మా అబ్బ చెల్లెలమమ్మా.
మీరు అక్క చెల్లెళ్ళా? ఓహో,
అందరికన్నా చిన్నదయ్యి అది ఎంత మంచిది, దానికి అంత కోపం అమ్మా.
అంత కోపేరే.
ఓరు తమ్ముడా, నాకేటని అన్నావు అనుకో, తెల్లవారు శిరోసలు పట్టించగలను.
ఓయ్, అవునవును. అమ్మ ఏ ఊరు వెళ్తావో?
రెండో నేను
అమ్మా మా చెల్లెలు కాలు కడగాలే తల్లి.
ఓయ్, మీ తెలుగు కాలు కడగాల.
అవునమ్మా,
మీరు దమలో అనుకున్నావా, మంగళవారం అనుకున్నా, దమలో అనుకున్నా? మీ ఊరు రాజులు మేము.
రాజైనా పంటైనా గ్రామ దేవత తల్లి పూజలు చేయవలసిందేనమ్మా.
రాజైనా బంటైనా సీఎం అయినా గ్రామ దేవతలు పూజ చేయొచ్చిందే.
మాకందరూ సమానమేనే, మనందరినీ పూజిస్తారే తల్లి.
ఓహో, ఎదురుగా ఏ తల్లి ఉందో ఆ తల్లికి మొక్కిసి ఈ తల్లికి కడిగి
కాలు కొడుకురా.
కాలు కడుగు గోడేసా గోడ.
కాలు ఎడగాలి తల్లి.
ఎంత పెద్ద మీ సింధు
అమ్మా మా చెల్లెలు కాలు కడగావు కదా, మా చెల్లెలు కాళ్ళకి సాష్టాంగ దండ ప్రమాణాలు చేయాలి తల్లి.
ఓయ్ సాక్ష్యం తను పేవాలు చెయ్యాలా? ఈ తల్లి ఏ తల్లి ఉందో ఆ తల్లికి మొక్కేసి ఈ తల్లికి మొక్కేస్తాను తల్లి.
అవునరా తమ్ముడా, ఆ వంకదండలు ఊరు చుట్టూ మొక్కడమేట్రా, నా చిన్నకి మొక్కురా.
ఓయ్
పోసోసే
అట్టే మొక్కినాను తల్లి.
కదా వంక దండ లేదు, సాష్టాంగ దండ ప్రమాణాలు కాళ్ళకు చేయమంటుందమ్మా.
అయ్యయ్యో సాక్షాత్తు దండపరమణ చేశాను తల్లి.
అలాంటి ఎదురు మొక్కలేదు నాకు ఎక్కవరా, నాకు డైరెక్ట్ మొక్కలు అయితే ఎక్కుతాయిరా.
అలాగే తల్లి, డైరెక్ట్గా మొక్కము.
అమ్మా ఆ ఘటానికి నమస్కారం చేయాలి తల్లి.
ఇప్పుడు కిందకు పెట్టాం, పైకి పెట్టాలా? ఏటో ఏ ఊరు వెళ్తావో తల్లి, నీ కళ్ళు చూస్తే భయం వేస్తుంది మాకు.
ఓరు తమ్ముడా, దూరంగా మొక్కురా, పసుపు ముద్ద రాలిపోగలవో.
గిడకొలు తల్లి. అవునా డైలాగ్ ఉంది.
అమ్మా మా చెల్లెలు నీ మీద కాలు వస్తుందమ్మా.
నేను చిన్నపిల్లలు అనుకుని పెట్టి నా మీద కాలేనండి.
మా కాలు మీకు తగిలితే తల్లి మీకు సర్వపాపాలు పోతాయమ్మా. మీ పంట భాగ్యాలు బాగా పండుతాయి.
పాపలు పోతాయి.
మీ పిల్లలు మీరు సుభిష్టగా ఉంటారమ్మా. పశుపక్షాచ జీవరాశులు సుభిష్టగా ఉంటారు. మాకు చల్లదనము చేస్తే మేము చల్లగా చూస్తామమ్మా.
చల్లగా చూస్తారు. ఇప్పుడు ఏట్లు గెంతెలు వెళ్ళి మేము చల్లగా ఉండాలంతే.
పెద్దలు మా ఊరు.
అమ్మా ఆ ఘటాన్ని తెచ్చవే తల్లి.
ఏటి నాయను ఓరి తమ్ముడు, ఏంటి రా ఘటం రావట్లేదు.
అవురా వాళ్ళ అన్నయ్య తలకి గటంకి మేము గారి దగ్గర వాసం మిగతా కొట్టాను.
ఓయ్ ఏటో ఎంత ఎంత తీసినా రావట్లేదు.
అమ్మా నీవు కాదమ్మా, కోట్లాది మంది వచ్చి నా ఘటాన్ని దించలేదు.
ఓయ్
దాన్ని కోరిన కోరికలు ఉంటాయి, ఆ కోరికలు తీర్చిందే ఘటము దిగదమ్మా.
ఏటటి కోరొద్దు.
అమ్మా తల్లి, ఏటేటి కోరుకొంత చెప్పమ్మ, నీ కోరికలు తీర్చేస్తాం.
ఓరు తమ్ముడా, నా కోరికలు చెప్తా తప్పకుండా తీరుస్తావురా.
ఓయ్ తప్పకుండా తీరుస్తాం.
నాకు ఏడుకొని ఏడపోతుండాలరా, ఏకాక మడపళ్ళు ఉండాలరా, నాకు నచ్చిన బాధపడి ఆడించాలరా, 101 గొర్రె కొట్టాలరా, 116 కోళ్ళు చంపాలరా, 150 చీరలు చూపించాలరా తమ్ముడు.
ఓ అలాగే ఏకాక మడపళ్ళు. అవును. ఓ ఇవన్నీ చూపించి ఏటి చేయాలమ్మా?
ఓరు తమ్ముడా, ఇవన్నీ మొక్కుబడి ఏమిటో తెగులు తెచ్చులు ఇంటికి తీసుకెళ్ళిపోవడం కాదు, నాకని తెచ్చిన గుడిలో ఒగ్గి సందడి చేతులు ఇంటికి వెళ్ళిపోవడమే.
నువ్వేటి చిన్న రాజులమ్మలాగా ఉన్నావు, పెద్ద రాజులమ్మలాగా ఉన్నావు.
ఎన్ని పెదరాజులమ్మ
అన్ని గారెలు బూర్లు వండేస్తాం, కోడి కోకలు చూపించేస్తాం, మడపళ్ళన్నీ పెట్టేస్తాం, చల్లగా దిగిపోయే తల్లి.
మడపాలు చల్ల తల్లి అసలు పని కట్టి మిగిలిపోయా.
అమ్మా అమ్మా
అప్ప అడ్డడుగు పెట్టుకుందటమ్మా.
అమ్మా నా పరమేశ్వరుడు కావాలమ్మా.
ఏమ్మా, నీ స్వామివారు కావాలా, నీ పరమేశ్వరుడు కావాలా?
అవును
అవునమ్మా, ఆనాడు స్వామివారు వచ్చినప్పుడు లాగలు ఇంట్లో వేసుకున్నారు, ఇన్ని ప్రేమలు చేసిన నమ్మలేదు, ఇన్ని బాధలు చెప్పినా వెళ్ళలేదు, కొంచెం తిరిగి తెరిమేసేప్పుడు నాదుడు కావాలా?
అమ్మా అమ్మా ఇంటింటికి ఉంటుంది మండిపోయే.
వాళ్ళ అమ్మది ఎక్కువ అంటే మొన్నేసి మెత్తుకుని మట్టుతో ఊడిపోగలదు.
అమ్మా నా పరమేశ్వరుడు కావాలమ్మా.
ఏమమ్మా, నీ పరమేశ్వరుడు కావాలా, నీ నాదుడు కావాలా?
అవును.
నాకు తినడ పనులు ఉన్నాయమ్మా.
అమ్మ నీకు దేని పనులు ఉన్నాయా?
అవునమ్మా, ఒకటా రెండో ఏటని చెప్పమంటావు?
కదా ఏం పనులు ఉన్నాయా?
కార్తీక మాసం పాలించాలా, వనభోజనాలు పెట్టాలా, లింగ పులిచాల పనులు ఇక్కడ తీరదు.
కదా కార్తీక మాసం ఎప్పుడు పాలిస్తారే తల్లి?
నీకు తెలీదు, మంచి యాసలు ఎప్పుడు పాలిస్తాము.
నోరు అయ్యో, ఎవరైనా శీతాకాలంలో పాలిస్తారమ్మా?
శీతాకాలంలో పాలిస్తామా?
అవును.
శీతాకాలంలో కార్తీక మాసం పాలిస్తే మరి ఏ గుజ్జాడు స్నానం చేసిన వెంటనే మరి దేవుడికి దృష్టి ఉండదు, దుప్పుడు వెళ్ళిపో దృష్టి ఆగమున్ను.
అయ్యో తల్లి, నిష్ఠనేమకాలతో చెయ్యాలమ్మా.
నిష్ణేమకాలతో చెయ్యాలా?
అవును.
నిష్ణేమ గురించి నాకు చెప్తున్నావా? మా ఊర్లో నలుగురు పెద్దలు తాడాలి మేము.
నలుగురు భద్రతలే మీరు కదా. ఎవరెవరే
హేమలత, పుష్పలత, జయమాలిని, నేను.
కదా? నీ పేరేం పేరమ్మా?
నా పేరు తెలీదు. మా ఊర్లో నాకు అందరూ సెంచరమ్మ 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 అని పిలుస్తారు.
సెంచమంత అదేం పేరమ్మా?
ఆ పేరు ఎందుకు వచ్చింది అనుకున్నావు?
ఎలా వచ్చిందో?
మా కన్నవారు ఇచ్చారు 66 మనువులు.
అమ్మో,
నా ఎక్కించగల 33కి 100కు అక్కడ తక్కువ ఉన్నందుకు మా ఊర్లో అందరూ సెంచరమ్మ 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 ఎప్పుడు సెంచరీ పూర్తి చేద్దామని చూస్తాను.
అయ్యో, నోరు ముయ్యే.
అమ్మా, మా నలుగురు కార్తీక మాసం పాలిస్తాము.
పాలిస్తున్నారా తల్లి?
కార్తీక మాసం పాలించినప్పుడు ఏ కొంచెం నాలుగప్పుడు స్నానాలకు వెళ్తాం మేము.
అవునమ్మా, కార్తీక మాసం పాలించేటప్పుడు ఏకౌజామున శిరస్నానాలు చేసి శివపూజలు చేస్తాము కదమ్మా.
చేస్తాం కదా. ఏ కొంచెం నాలుగప్పుడు స్నానాలకు వెళ్ళినప్పుడు మా నలుగురు ఆడవాళ్ళము రెండు మగోళ్ళు తోడు తీసుకెళ్తాము.
కదా మగవారు దేనికే?
ఒంటి నిండా బంగారు నగలు ఉంటాయా?
అవునమ్మా.
మట్టితో దొంగ నాటకాతో
అవునమ్మా, ఆడవారికి మగవారు తోడుండాలి కదమ్మా.
తోడు తీసుకెళ్తామా?
అవును.
మా ఊరికి ఎగున గడ్డ ఉంది. ఆ గడ్డకు రెండే రెండు రేవులు, ఒకటి కిందని ఒకటి మీదని, ఆడవాళ్ళ కిందని మగోళ్ళ మీదని బుడుకో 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 మొలగడమే.
అవును. అవునమ్మా. ఆడవారికి ఒక రేవు, మగవారికి ఒక రేవు ఉండడము సహజము. స్నానాలు అయిపోయాయి, వార్లు వదిలేస్తారు.
తులసి పేరు దగ్గరకు వచ్చాము.
పసుపు కుంకుమ కాపాడుకోవడానికి తులసీదేవిని పూజిస్తాము కదమ్మా.
ఎంత చక్కగా పూజిస్తున్నాడమ్మా.
ఎలాగో తులసమ్మ నేను మనోజామ మా పంట పండించు చల్లంగా చూడమ్మా.
తులసమ్మ తులసమ్మ నేను మనోచాము మా పంట పండించు చల్లంగా చూడమ్మ. చే చే చే
అమ్మా
వాళ్ళు పడిపోదా.
కది.
చేయ ప్రసాదం కాసి మూతులు దేవుడు కాసి చేతులు ప్రసాదాలు కుక్కలు తినిత్తో.
అయ్యో తల్లి, నువ్వు భక్తికి కానీ భక్తికి పనికి రావమ్మా.
మూల మూల మోయేకు జాన్ నాలుగప్పుడు నిద్ర నిప్పులు మానేసి సైతం తానాలు చేసి ప్రసాదాలు డబ్బులు మొదలుపెట్టి ప్రసాదాలు తయారు చేసి కుక్కలు పెట్టేయడానికి
కదేమి జాగ్రత్తగా ఉంచుకోలేవే.
ఏమి ప్రసాదం తయారు చేసి బీరులు పెట్టి తాళం ఎత్త వేటి.
కాదమ్మా, ఆ రేణుక వెళ్ళమ్మ ముందులో చెంతలో ఉంచుదాము కదమ్మా.
ఏ దేవుడు ముందైనా కాలు దగ్గర పెడతాం, కళ్ళు మూసుకుని దండం పెడతాం.
అవును.
మన దండం పని దండం, కుక్కల పని కుక్కలు వేయం, తీసుకెళ్ళిపోతే అవతల ఈదులు పెడతాయి ఖాళీ ప్లేటు. అమ్మా నాకు బుక్ ఎందుకు గుర్తుకొచ్చిందమ్మా, నేను వనభోజనాలు పెడతాను.
ఏటు అమ్మ, నీకు వంటలు వచ్చా?
వాళ్ళమ్మ గొప్ప వంటలు వచ్చే
నీకేమేమి వంటలు వచ్చే?
ఒకటో రెండో ఏటని చెప్పమంటావు అమ్మా. నీకు చెప్పక భయమేటి గాని నేను గులుకులేసి గుమ్మడికాయ అప్పాలు చేస్తే, నేను సేమడు కొండ చింతగా పచ్చడి చేస్తే తిన్న గండ్లేకం కొర్రి బారిపోయి కర్ర కట్టేశారు.
అమ్మా ఏటు చేస్తే చేస్తే అమ్మ నీ వనభోజనాల 10,000 నమస్కారాలు తల్లి.
వాళ్ళమ్మ ప్రతిరోజు పని ఓడతానమే, ఏడు కాకపోతే 5,000 మందికి 5 కేజీలు వంకాయలు ఉండాను నేను.
ఇదే 5,000 మందికి 5 కేజీలు వంకాయలా కదా. బాగా మెలగ చూసి సర్దుబాటు ఎలాగ చేసావే?
ఎలా వండాను అనుకున్నావు?
ఎలా కొండావు?
5 కేజీల వంకాయలకి 7 మెసలు పెట్టాను, 6 కేజీలు వరగుండ వేసాను, 7 కేజీలు ఉప్పు వేసాను, 8 కేజీలు పసుపు కొండ వేసాను.
అవును. అమ్మో.
అమ్మ కుదిరిపోయింది పాకము.
అందరు వండు కూరలు తరిమి అలా వండుకోవాలి వండిపోయి.
అమ్మ నీ వంకాయ కొరకు 10,000 నమస్కారాలే తల్లి.
అమ్మా నేను మంగళహారతిస్తాను.
అవునమ్మా, 30 రోజులు దీక్ష అయిపోయిన తర్వాత సర్వేశ్వరికి మంగళహారతులు ఇస్తాము కదమ్మా.
ఎలాగిస్తాను అనుకున్నామా?
ఎలాగో
మంగళం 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 మంగళం.
అమ్మా కదా మంగళహారతులు ఎలా ఇస్తారు? ఆ రేణుక వెళ్ళమ్మకి ఇలా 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 ఇస్తారు ఆరతులు.
ఎలాగిస్తారు?
నువ్వే చెయ్యి మీదకు చూపిస్తాను.
ఇలాగిస్తారు. మా ఊర్లో ఎలాగయ్యింది అయితే మా ఇంట్లో సిట్టు అట్టుకుంది.
ఏటు
అట్టు కింద దేవుడు గుడి, అట్టుకు మీద మా నాన్న రెండు షేక్ కట్టలేసాడు.
అయ్యో అమ్మో
నేను చూసుకోలే, భక్తిలో పరవశించిపోయి మంగళం మంగళం అనుకో నారదపల్లి మీద చూపించాను.
ఓయ్
ఈ ఆరుతెలు షేక్ కంటుకే, ఆ షేక్ పెడకంటుకే నేను చూసుకోలేదు.
అవును
అవతల తలపేసి గుడికి వెళ్ళిపోన్నాను. నేను గుడికి వెళ్ళి తిరిగి ఊర్లోకి వచ్చేసరికి ఊరు మొత్తం మంగళం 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 తగలబడిపోయి
వచ్చేసరికి అమ్మ నీ మంగళ హారతులు 10,000 నమస్కారాలు తల్లి.
ఓలామ దెబ్బతో ఊరు బాగుపడిపోయింది.
కదా ఓరు కాలిపోతే ఓరు బాగుపడ్డమేటే.
అమ్మా ఆనాడు ఎప్పుడైతే ఊరు కలిసి దెబ్బ చేస్తానో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది.
అవును
కాంగ్రెస్ ప్రభుత్వం జంట ఇంద్రమిల్లి శాంక్షన్ అయ్యాయి.
అవునమ్మా
ఇంద్రమిల్లి శాంక్షన్ అయ్యాయి కదా అనుకున్నా ఇరుగు పొరుగు ఊరులకి వెళ్ళి ఎంత తప్పులు తెచ్చి గోలు తీసి పునాదులు వేస్తాం.
అవును
ఈ లోపు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఎక్కడ బిల్ల టిక్కు మెర్రాలే. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం టీడీపీ వచ్చింది. నాయన చంద్రబాబు నాయుడు మేము ఊరు కలిసి దెబ్బ చేసుకున్నాము, మాకు ఇల్లు శాంక్షన్ చేయను ఆయన అనుకుని ఆయనకి అడిగితే ఆయన ఏటి చేశాడు, ఉండారు ఇప్పటికి మన రాష్ట్రాలు ఇడిపోనాయి, మీకు ఎక్కడ డబ్బులు నేను ఇస్తాను, ఎక్కడ నేను డబ్బులు లేక రాజధాని కట్టడానికి సాలుకుంటుంది.
అవును అడిగితే అవును
అతను దిగే ముందు రూపాయి వేసి అతను దిగిపోండు. అవతల ఇల్లు లేదు, అవతల బిల్లు లేదు. ఇప్పుడిప్పుడు ఏదో కొత్త ఇల్లు జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే అలా చేసుకుంటున్నాం మేము.
అలాగా అమ్మా.
అమ్మా మీ స్వామివారు కావాలా, నీ పరమేశ్వరుడు కావాలా?
అవునే తల్లి.
అవునమ్మా నాకు తెలియ కొడుతాను కానీ మీ స్వామివారు స్వామివారు స్వామి అంటున్నా కదా, మీ స్వామివారు వస్తే ఏం చేస్తావమ్మా?
అమ్మా కానీ అవును పతి పూజలు చేస్తానే తల్లి.
మాయమ్మే మా తల్లే 10 పూజలు చేస్తావు, ఎప్పుడు చేస్తావమ్మా?
అవును శిరస్నానము చేసి తద్జ్ఞానముతో యోగోజామును చేస్తానమ్మా.
ఓలామ ఏకు జాను చేయక కూతురు మొగలు ఏర్పుడు మర్చిపోగలరు
అయ్యో తల్లి, పది పూజలు ఏకోజామునే చేస్తానే తల్లి.
మీరా? నేను అలక్కోదమ్మా, నేను గొప్ప అయితే ఆడదాను.
అవును
నేను రాత్రి 11 తర్వాత మొదలు పెడతాను.
రాత్రి 11 తరువాత కదా అవే పూజలే కదా ఎలాగో.
మా 10 పూజలు. అవునమ్మా నువ్వేకు జాను పూజలు చేస్తావు కదా, మీ ఇంటికి ఎంతమంది దేవుళ్ళు వస్తారు?
అవును సాక్షాత్తు నా సర్వేశ్వరుడు వస్తారే తల్లి, నా బోలా శంకరుడు వస్తాడమ్మా, నా మల్లికార్జునుడు వస్తాడే.
ఇటే ఒక్కలే ఒక్కలేనట. నాకు అలక్కోదమ్మా, నీ గొప్ప పతివ్రత ఆడదాన్ను.
అవును
నేను రాత్రి 11 తర్వాత పూజలు మొదలుపెట్టి నేను ఎంతమంది దేవుళ్ళు కొలుసుకుని అంతమంది దేవుడు మునగటం పెట్టండి పారిపోవడమే.
కదా ఎలాగ రావడమేటి, ఎలాగ వెళ్ళిపోవడమేటి?
వాళ్ళమ్మ వచ్చినతోనే వెళ్ళిపోతే ఆదేదుడు గుద్దుకు యాక్సిడెంట్ అయిపోతాయి. అది కాదు దేవుడు రెండు తెలుగు సీక్రెట్.
అమ్మా మీ స్వామివారు కావాలా? మీ స్వామివారు వచ్చేటుంటారమ్మా.
అవునమ్మా. అమ్మా నా పరమేశ్వరుడే తల్లి, ఆ వెండి కొండల్లోన ఆ శ్మశానాల్లో ఉన్నారా తల్లి?
మీ పరమేశ్వరుడు ఆ వెండి కొండల్లోనా ఆ స్పెషల్ ఉన్నారా?
అవును తెస్తారమ్మా, సన్న సజ్జలు తెస్తారే, మల్లె పువ్వులు తెస్తారే, కనకాంబరాలు తెస్తారే, తల నిండా ముడుచుకోవడానికి నీలాంటిదాన్ని గుడుకుపోవడమే.
అదో మీ స్వామివారు వచ్చేస్తున్నారమ్మా. అవునమ్మా. ఓలమ్మ అంబలటికే ఓలమ్మ చేయందాకు అవన్నీ దేనికో తలనొప్పి వచ్చి. ఓ
పరమేశ్వర ప్రాణనాథ జీవితేశ్వర కలవ కలవ కలసము కదనాథ, ఇలా రండి స్వామి.
దేవి పార్వతి గౌరి. అవును పార్వతి. దేవి
ఆగారు, మీకు దండం పెట్టి గుండం కట్ట. మీరు ఎంతకు మొడు పిల్లలైనా ముందు మనుషులు చూడండి.
జై సేవక.
నాథ పరమేశ్వర స్వామి ఇలా రండి నాథ.
దేవి పార్వతి గౌరి పార్వతి
నాయనో నాయనో, ఈలికేటి పట్టుకున్నది ఇన్నటికి నన్ను చెడు బుద్ధులు, కొత్తగా పిల్లలు ఎలాగంటుకుంటున్నారు. ఆనాడు ఎన్టీ రామారావు లక్ష్మణ్ చెడు గుడుక్కుడు పడక్కన పేలిపోండి అతను.
అమ్మా ఇలా రమ్మే, నీ విరుగులు బతికి చూడలేవే, నువ్వు బరుగులు బతికి చూడలేవే, నీ చూపు మంచిది కాదే, నీది బెత్తిన చూపే.
ఏటమ్మా ఎవరు నేనా? ఏటయింది? అవునమ్మా, నువ్వంటే మాట కూడా అర్థం ఉండొద్దా?
ఏమి
నాకు ఎవరు భయమా, తల్లి భయమా, తండ్రి భయమా, అత్త భయమా, మామ భయమా, మొగుడు భయమా? నాకు చెట్టు గాలి ఏటి చేస్తుంది.
అలాగే ఉన్న వెళ్ళు
నువ్వు కాలు తీరా పక్కన పెట్టి నరికిసా అమ్మ అయిపోయింది. అమ్మా నాకెవరు భయమా, ఒకళ్ళ చెట్టు గాలి ఏటి చేస్తుంది.
అమ్మా, అందుకు అలాగే ఉన్న వెళ్ళు నాథ పరమేశ్వర ఇలా రండి స్వామి.
దేవి పార్వతి గౌరి.
ఎకరా చేను కుమ్మతి పుంతే
దానికి రేట్ లేదు, దానికి రేట్ లేదు.
ఓ పెద్ద గల్ల 100 గల్లాలు పోచి భీమ్ ఆడిచి భీమ్ అమ్మేస్తాను నేను.
బియ్యం కుట్టి సమ్మితే గెలాలా.
నాథ స్వామి ఇలా రండి నాథ, కూర్చోండి స్వామి, కూర్చోండి నాథ,
దేవి గౌరి. ఏమిటి పార్వతి? ఉమా అలాగనే గౌరి.
ఆగు,
కూర్చోండి స్వామి.
రాయ్
ఏటా తొందర, తలుపు తీసి దీంట్లో చచ్చిపోతే చూస్తండి
ఓసే
వచ్చి కదా ఇటు
ఆకున్నా. ఏటండి
రాయ్ సేవక.
ముందు మొగలే కూర్చోవాల.
రాయ్
కదా, మాలో ఎవరు కూర్చుంది ఏమైపోయింది?
ఓలమ్మ తగ్గర్రా తగ్గర్రా, ఇల్లు అనుకుంటారు ఇది అనుకుంటారా.
రాయ్
అమ్మ మనము ఆడవారము, సోమవారం మగవారు, మగోళ్ళు కాడను గౌరవం ఇవ్వాల.
అవును అవును
అందుకు ముందు మగోళ్ళు కూర్చుంది, వెనక ఆడలు కూర్చోంతము, ఆ తర్వాత కూర్చోంతామండి.
రాయ్
కూర్చుగా బుద్ధలతో కూర్చోండి ఇతను.
నాథ కూర్చోండి స్వామి, కూర్చోండి నాథ.
పార్వతి. నీ ముందు కూర్చున్న గౌరి, కూర్చున్న పార్వతి.
స్వామి పొంచి కూర్చోండి, పొంచి కూర్చోండి, పొందికి
ఏమి రాయ్
ఏమైంది?
కూర్చోండి.
తన ఇష్టం తనకు నచ్చినట్టే కూర్చుంటారే.
నచ్చినట్టు కూర్చుంది కుదరదే కూతురా. మా పొరుణ్లు వచ్చి ఏడు చేసాడు గేదెలు గడ్డడానికి అట్టుకెక్కాడు.
ఏమి చేస్తాడు? అవును,
ఒక చేతి డోసం పట్టుకోండు, ఇంతలో కాలు తేలిపి ఒకరి మీదకి ఒకరు కిందకి అయిపోయి.
అట్లాంటివేమీ జరగవు, మేము దేవతలు మేమే.
ఎవలు? అవునరా ఓరు బావా, ఓరు గిల్లకలగంటే ఏడు చేస్తున్నాం రా.
ఏడో మరదరా ఓ దేవుడు వద్దని చెప్పా.
ఓరు జమ్మ
ఓ దెమ్మ
బావా, వీళ్ళు దేవతలట. వీళ్ళిద్దరికి నెల రోజులు ఇంట్లో పెట్టి తాళమే సొగ్గిరా.
అమ్మ నేను దోష ఇంట్లో.
ఈ లోకాన్ని సృష్టించిన వాళ్ళమమ్మా.
సృష్టేత్తరు సృష్టేత్తరు శీతాకాలం అనుకున్నాం, ఇంట్లో పెట్టి తాళం మీద తెచ్చుకోవడానికి వచ్చింది వేసవికాలము. నెల రోజులు అక్కర్లే, 3 రోజులు ఇంటి పెట్టి తాళం వేసాము, ఎలకలకి ఎండిపోతారు ఒక్కలున్నాం.
అమ్మా నా చిట్టి తల్లి దా కూర్చోరా అమ్మా.
ఓయ్ కూర్చోమంతవా? అలాగేనమ్మా. ఒక కండ కాల్ తీరా
అమ్మా అమ్మా, ఎప్పుడైనా ఎక్కడైనా ఏ చోటైనా ఇట్లాంటి దివ్య స్వరూపము చూసావమ్మా?
ఓయ్ ఏటో ఏమమ్మా, లైటింగ్ కరెంట్ ఉంటే ఊరల్లా తెలిపే, లేకపోతే అంతా చీకటే. పాపులము మేము ఎలా దేవుకోరమే.
మరి ఎంత దేవతనువా?
అమ్మా అటు కాదు ఇటు చూడు, నా పరమేశ్వరుడు చాలా అందముగా ఉన్నారు.
ఓహో బ్రదరు, నాయన నీకు దండము, నీకు బెదరంతాము, మీరు దేవుళ్ళు, మేము మూడు మూడు నోర్లము, మీకు బెదరంతమంది తప్పు
సేవక
నోరు అదుపులో నుంచుకో, జాగ్రత్తగా మెస్సులు.
కదా. నాకేం తెలీదు, నాకు తెలుసు.
నా నీల మేఘసాయుడే.
ఓలా మందాలు రాముడే, ఏం మందము, ఏం సన్నము, ఏం ముంపు, ఏం సొంపు, ఏం వైపు, ఏం కైపు, పాయగాడు పేసు బ్రాహ్మణు సూపు.
సేవక
నీకు కాదన్నా నీకంటాము, మా వాడు కొడుకు మా తాత కొడుకు నీకెందుకు బాధ స్వామి?
ఏమి త్రిశూలం సేవక?
ఇదేటండి ఇది? త్రిశూలమా?
అవును.
కత్తుబోరు కొనుక్కో. అదెందుకు?
నిన్ను సంహరించడానికి.
ఎవరికి?
నీకే.
నన్ను సంహరిస్తావు? అలాగైతే ఇంకే పూచి లేదు. ఇలాగ అడ్డకి రాజమండ్రి సెంటర్ సరికే పప్పు పప్పు తినడానికి రెండు గుద్దులు కుదురు మొదలు పెడతారు.
రాయ్
అలా నీకు కరెక్ట్.
రాయ్
అవునమ్మా, ఇల్లు ఇదేటమ్మా?
అమ్మా ఏదమ్మా?
ఇదే ఇదే
అదే అది కోడి నాగే, కోడి నాగమ్మా.
ఏటమ్మా? ఓలమ్మ నాగో కోడు నాగా, కోడి గుష్టమైన పాము కొక్ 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 మాత్రం ఎక్కడ ఇదేనే? అవునమ్మా, అది ఏటి మంచి వయసు పట్టున్న పాము.
అవునమ్మా, నా పరమేశ్వరుడు తనకు ఆభరణాలు అవి.
అవే పాము గొప్పసారి కొడుతుందమ్మా.
అవునమ్మా.
అవునమ్మా, నాకు తెలియకూడదు కానీ అది ఎప్పుడు అక్కడే ఉంటది.
అయ్యో తల్లి, నిరంతరము కూడా అచ్చోటే ఉంటుందే తల్లి, ఎప్పుడు.
ఎప్పుడున్నా ఎప్పుడున్నో ఒకసారి పొట్లం దూరదా?
నోరు ముయ్యు,
అలా కాదమ్మా, చూడు మిడి పెంచి పడే టైం అయ్యిందే, ఈ మంచుకు దొరికిపోయిందే, పాము సల్లెట్టిపోయి ముద్ద అయిపోద్ది.
అట్లాంటివేమీ జరగవు, నోరు మూసుకొని చక్కరగా
అది మరి ఏటును వెన్ని చెప్పినన్ను పాములు కేటుది మనసు విలవిల ఆడేస్తుంటారా గొప్ప మేత్తం.
నీ గొప్ప చింతమని నువ్వు, చింతమని నువ్వు.
అవునమ్మా, పోనీ దాని సొక్కి కానీ ఇల్లిదో ఆ కింద పాము మంటే ఇక్కడ మనుకున్నాం,
ఏది? అది వైరాగ నాగే.
రాయ్
మీ మూసి పట్టామండి. అవునమ్మా, అదే కర్రలు మెల్లాగా ఉండిపోయింది.
అది పెద్ద పామమ్మా.
పెద్ద పామా? ముసలి పాము ఇంకేటి ఆడుతుందా పాము? అది ఆడలేదు కానీ అది ఏటి ఆడి తింటది?
పాలు గ్రుడ్లు.
పాలు, కోడిగుడ్లు, బంగాళదుంప
రాయ్ సేవక.
స్వామి, మీ పాము కోడిగుడ్లు పెడతారా బాదుగుడ్లు పెడతారా?
ఏమి రాయ్
కోడిగుడ్లు తాగుతుంది, పాలు తాగుతుందమ్మా.
కోడిగుడ్లు తాగుతుందే, పాలు తాగుతుందే, ఇల్లు తాగదు.
ఏమి
సాయంత్రం అయితే మా ఊరు మొగులు కావాలా. MC 8 PM GR MH royal green. ఆహా బ్రాండ్లు లేవేటి ఇప్పుడు?
120 130.
120, 130, 150, 180, 260. ఆ 230 అట స్వామి.
రాయ్
అది ఏటో గాని ఆరుకులైతే పాములు ఆడుతాయండి, గొప్పసారి ఆడుతాయండి.
రాయ్
యా మాత్రం చూడు లింగాలు రేపు మళ్ళీ ఇరుగుడు కొడుకుని తల లేపి లింగాలు పాములు
పరమేశ్వర నాథ స్వామి ఆడుకుందామా నాథ?
దేవి గౌరి ఉమా ఆడదమ్మ దేవి
అక్షి.
తుమ్ముతాడు నాశనం.
అవునండి,
సేవక.
నీ ముక్కులు దూదెట్టేస్తాను రారా స్వామి.
ఏమి రాయ్ సేవక
అవును, ఏం మాట్లాడతారు?
సకటి బాలాలు ఆడదామమ్మా.
సరదాగా హుషారుగా చకటి బళ్ళు ఆడతాను సేవక.
అచ్చటువంటి పోడు ఆటలు మోకరావు నాయన.
మరి నీకేం మాట వచ్చా?
పుల్లాట ఒక సీస గొట్టు కడతారా, ఒక పుల్ల పట్టుకుంటారా, బుచ్చుకు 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 పోస్తారా, ఒకరు
పొల్లాట ఎలాగ ఆడతారా?
పోలీసులు పిసుక్కోవడమేనా?
దేవుతారా, ఎవరు చెయ్యి పుల్లతాయి తర్వాత పంట అయిపోయినట్టే.
అది పొల దొరికిందా నీకు?
ఈడికి దొరికిందిరా.
పోలీసులు పిసుక్కోవడమేనా?
నాథ వెయ్యండి పరమేశ్వర.
దేవి అర్ధమ గౌరి అర్ధ పార్వతి
అవునండి నాథ.
అక్షి.
స్వామి ఈ పందెం మీరే గెలిచారా నాథ?
దేవి. అవును గౌరి, నీ వాడము దేవి.
నన్ను వేయమంటారా స్వామి? అమ్మా ఈ పందెం మనమే గెలిచామే.
ఓయ్, నాకు ముందే తెలిసే కూతుర తలుపు మగులు రెండు ట్రిప్ చల్లగా అయిపోతుంది.
రేయ్ ఏమి రేయ్ ఏంటి ఖాళీ చేయడం?
స్వామి కాలిసేయండి కాలిసేయండి కాలిసేయండి. మీ మగోళ్ళకి డాబు డూబుగా డొక్కులో నొప్పి ఉండదు.
రేయ్
ఆడలైతే కోరుకుంటా జోబులు సిల్లర్ ఉండాలా.
రేయ్
మీలాంటి మగోళ్ళు పేకాటకి వెళ్తే పేకట్లో ఫుల్ డబ్బులు వస్తే ఏడు చేస్తారు తెలుసునా?
వెళ్తే ఏం చేస్తారు?
తల్లికి పొట్లం, పిల్లంకి పొట్లం, పిల్లకి పొట్లం, ఇంటందరికీ పొట్లం తెస్తారు. డబ్బులు రాలేదనుకో తల్లికి తోపు, పిల్లంకి తోపు, పిల్లలకి తోపు, ఇంటందరికీ తోపులే.
రేయ్
ప్యాకెట్లో కొంచెం డబ్బులు పోతే ఏడు చేస్తాడు, బుర్ర మీద కొంచెం ఇంటికి
ఏం చేస్తారు?
అయ్యో
వెళ్ళిపోతాడు.
రే సేవక దేవి ఒక అవును అవును పార్వతి దేవి
నాథ స్వామి, ఒక పందెం మీరు గెలిచారా నాథ, ఒక పందెం నేను గెలిచాను స్వామి. ఈ పందెములు ఏవి కావు నాథ. మూడవ పందెం ఎవరిదైతే వారిదే పరమేశ్వర.
ముమ్మాటి గెలుపు నాదే దేవి.
వెయ్యండి స్వామి.
ఆ పార్వతి
నాథా
దేవి.
నాథ
అయ్యో గౌరి
చేయించేయవేసి
పార్వతి అయ్యో దేవి గౌరి ఉమా
పరమేశ్వర జీవితేశ్వర చేయించేయవేసి భాష చేసితివయ్యా.
అయ్యో దేవి.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని తింగా కొట్టండి.